హాయ్ ఫ్రెండ్స్, ఇది మల్యాల సొసైటీ. ఇగో యూరియా కోసం రైతులు రాత్రి 9 అవుతుంది. రాత్రి 9 అయినా కూడా ఇగో రైతులు యూరియా కోసం ఎంత నిరీక్షణ చూడండి. అలా కష్టాలు, అడ్లు అమ్ముకునేటప్పుడు అదే కష్టాలు, యూరియా కోసం అదే కష్టాలు. రైతుల సమస్యలు తీర్చేటోళ్ళు ప్రజాప్రతినిధులు అందరూ ఆలోచించాలి. మేము గవర్నమెంట్, మేము ఏమో చేస్తాం రైతులకు, మేము ఏమో చేస్తామని వట్టి మాటలు చెప్పడమే తప్ప ఏ ఒక్క రైతు కూడా సమన్వయ న్యాయం చేయట్లేదు ఎవరు. దయచేసి ఈ యూరియా కొరతని అందరూ ఈ యూరియా కొరతని తగు సమయంలో స్పందించి రైతులకు యూరియాని అందించగలరని మనవి. ఇక్కడ సగం మంది ఎవరు, ఇంకా మిగతా సగం మంది అక్కడ చీకట్లో వెయిట్ చేస్తారు.
వీడియోలు తీస్తున్నావు?
నేనా? నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్లో పెడతా, దాంట్లో పెడతా తప్పకుండా. ఈ రైతుల కష్టాలు తెలవాలి కదా జనాలకు. ఒక్కసారి చూడండి.
నాది పెద్ద ఉంది, లింగాలు చూడుర్రా మీరు అందరూ. నేను వేసినప్పుడు చూడుర్రా.
ఎంత చీకటి ఉన్నా కూడా యూరియా కోసం రైతులు నిరీక్షణ. ఈ రైతుల కష్టాలు తీరేది ఎప్పుడు, రైతు రాజు అయ్యేది ఎప్పుడు?